పేదలకు అందజేసే రేషన్ సరుకులలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలి. త్వరలో కొత్త రేషన్ కార్డులు అందిస్తాం. ప్రభుత్వ పాఠశాలల్లో మే నెల నుండి సన్నబియ్యం సరఫరా చేస్తాం. మహిళలు దీపం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న రేషన్ సరుకుల విషయంలో నాణ్యతా ప్రమాణాలను, కొలతలలో తేడా లేకుండా చూసుకోవాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆదివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఎమ్మెల్యే స్టాక్ పాయింట్ ను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా స్టాక్ పాయింట్లో ఉన్న వస్తువుల నాణ్యతను, కొలతలను పరిశీలించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 3 మండలాలకు కలిపి పేదలకు, ఐసీడీఎస్ కేంద్రాలకు ఎంఎల్స్ గెడ్డంల ద్వారా సరఫరా చేయడం జరుగుతుందన్నారు. పరిశీలించిన సరుకులలో బెల్లం నాణ్యత తక్కువగా ఉందని, దీనిపై అధికారులకు నివేదిక పంపానన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నూతన రేషన్ కార్డుల మంజూరుపై నాదెండ్ల మనోహర్ ని కోరగా ఆయన స్పందిస్తూ నూతన రేషన్ కార్డులను త్వరలోనే కూటమి ప్రభుత్వం నూతన ఆధునీకరణలతో ప్రతి సచివాలయ పరిధిలో అందించడం జరుగుతుందన్నారు. అలాగే వచ్చే మే నెల నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో సన్నబియ్యం సరఫరా చేసి పిల్లలకు పౌష్టికాహారం అందజేస్తామన్నారు. ప్రతి ఒక్క మహిళ దీపం పథకంపై అవగాహన కలిగి ఉండాలని, దీపం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. Ration card, Aadhaar card, gas connection ఉన్న ప్రతి మహిళకు దీపం పథకం 2 ద్వారా గ్యాస్ సిలిండర్లు అందించడం జరుగుతుందన్నారు.
వర్యులు రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి అజీజ్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ గారు అజయ్ గారికి, పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గారు పట్టాభి రెడ్డి గారికి, వేదిక అలంకరించిన వివిధ పార్టీ నాయకులకు, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరూ కూడా నమస్కారం. దారిలో నాకు ఎంపీ గారు చెప్పారు, మీ అందరికీ చక్కగా భోజనాలు ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశామని. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మండలాలు కలిపి ఒక గిడ్డంగి ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదన్న ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గోడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తా ఉన్నాం. రూపాయలు వేస్తుంది మీ గ్యాస్కి, అవునా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 851 రూపాయలు సిలిండర్ కోసం మీరు వెచ్చిస్తే మీకు డెలివరీ అయిన 24 గంటల్లోనే ఆ అమౌంట్ మళ్ళీ మీ ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి మీరు డబ్బులు ముందుగా కడుతున్నందుకు ఉచితంగా రాలేదని అనుకోబాకండి, చెక్ చేసుకోండి. మీరు మీకు అవసరం ఉంది మూడే మూడు, ఒక రేషన్ కార్డు అవసరం, ఒక ఆధార్ కార్డు అవసరం, ఒక గ్యాస్ కనెక్షన్ అవసరం. ఈ మూడు ఉంటే 100కి 100% ప్రతి ఒక్కరికి కూడా దీపం 2 పథకం కింద మీకు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మేము మీకు అందిస్తాం. ఇప్పుడు మొన్న దీపావళి రోజు ప్రారంభించాం. దీపావళి నుంచి మార్చి 31 తారీఖు వరకు ఒక సిలిండరు, ఏప్రిల్ 1 నుంచి జూలై వరకు ఒక సిలిండరు, ఇట్లా ఈ సంవత్సరం మీకు టోటల్గా చూస్తే 4 సిలిండర్లు వస్తాయి. సో ఎవరైతే వినియోగించుకోలేదో, ఎవరికైతే సమాచారం లేదో, కొంతమంది చేతులు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నాను, మీకు పొరపాటు చేసి ఉంటారు మీరు తెలియక, చెక్ చేసుకోండి. మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఒక రేషన్ కార్డు ఉంటే చాలు, ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటే చాలు, ఖచ్చితంగా మీకు దీపం 2 పథకం కింద, అంటే కొన్ని ప్రాంతాల్లో రేటు మారుతుంది, కొన్ని చోట్ల 850 ఉంటుంది, కొన్ని చోట్ల 900 ఉంటుంది, దూరాన్ని బట్టి. కాబట్టి మీరు వెచ్చించి బుక్ చేసుకున్న సిలిండర్ ఎంత వెచ్చించారో ఆ డబ్బు మీ ఖాతాలోకి 48 గంటల లోపే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మేము జమ చేస్తాం మీ అకౌంట్లోకి. 48 లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు 2 లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. వీటితో పాటు ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అది త్వరలోనే బహుశా వచ్చే నెల కల్లా ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో ముందుగా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కుటుంబంలో కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు, అడ్రస్ చేంజ్ నమోదు చేసుకుంటున్నారు, పేర్లో కొన్ని పొరపాట్లు వచ్చినాయి, లేదా కొత్తగా జన్మించిన బిడ్డల్ని ఆ కార్డులో చేర్చుకోవడానికి దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ QR కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నామని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి.
అందరూ
ఈ కార్యక్రమానికి మీ ఎమ్మెల్యే లేకుండా పోవడం చాలా దురదృష్టం అని అనుకుంటున్నా నేను. అయినా నేను వచ్చున్నాను, వేరే కార్యక్రమంతో ఆమె రాలేకపోయింది. కానీ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు ఇక్కడ. ఆమె లేకపోయినా ఈరోజు మనం మంత్రివర్యులు ఈ ఇన్స్పెక్ట్ చేయడం, ఇన్స్పెక్షన్లో అసలు ఆఫీసర్స్ కూడా ఈరోజు చేసిన ఇన్స్పెక్షన్ తోటే ఖచ్చితంగా ఈ స్టాక్ పాయింట్లో ముందు రోజుల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటారు. నాలుగు ఐటంలు చెక్ చేసి ఓపిక్గా ఇది ఎన్ని గ్రాములు ఉంది, ఇటువంటి మా.